పెందుర్తి నియోజకవర్గం సుజాతనగర్ క్యాంపు కార్యాలయంలో అంగన్వాడీ టీచర్లకు సెల్ ఫోన్ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో జనసేన నేత పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు పాల్గొన్నారు. అంగన్వాడీ కేంద్రాల ద్వారా చిన్నారులు, గర్భిణీలు, పాలిచ్చే తల్లులకు అందించే సేవలను డిజిటల్ గా నమోదు చేయడం ద్వారా ప్రభుత్వ పథకాలు వేగంగా అర్హులకు చేరుతాయని తెలిపారు. డిజిటల్ విధానంతో పోషణ, ఆరోగ్యం, హాజరు వివరాల నమోదు మరింత పారదర్శకంగా జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఐసీడీఎస్ అధికారులు, అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
Okay sir, okay.
అమ్మ, ఫోన్స్ కింద పెట్టు.
వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నము చేస్తాను. బాల్య వివాహాలు జరగకుండా చేసిన.